భూదేవి సమేత లక్ష్మీ వరాహస్వామి టెంపుల్ ఇది అండి గుడి. తర్వాత వేట వెంకటేశ్వర స్వామి ఆలయం పురాతనమైనటువంటిది. వెంకటేశ్వర స్వామి ఇక్కడ అదే ఆ స్వామి అన్నీ చెప్పాడు, అది వివరంగా నేను వీడియో కూడా పెట్టాను. ఆలయం అయితే ఈ మధ్యనే బాగా డెవలప్ చేసినట్టున్నారు, అది కొత్తగా ఉంది. భూ వరాహస్వామి టెంపుల్ అని అంటారండి ఇక్కడ. చాలా బాగుందండి, వాతావరణం మాత్రం ఎక్సలెంట్గా ఉంది చూడడానికి. స్థలం కూడా పవిత్రమైనటువంటి స్థలం కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది లోపల కూర్చోనుంటే. సుబ్రహ్మణ్య వర్మ,
సుబ్రహ్మణ్య చందనానామ్యాः ఈప్సితానామ్యాः తస్యాः కుటుంబానాం
చందన ఈప్సిత
హేమవర్షిణి దేవి అక్షయ భవిష్
దేవి అక్షయానామ్యాः భవిష్నామధేయస్యాः తస్యాः కుటుంబానాం నామాన్ భవానాం.
సుబ్రహ్మణ్య
శ్రీలక్ష్మీ వల్లభారంభాం వికనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాః. శ్రీ శ్రీనివాస పరబ్రహ్మణే నమః. నా పేరు ఖాద్రి నరసింహాచార్యులు. ఇక్కడ అర్చకులుగా ఉంటున్నాను. ప్రధాన అర్చకులు వచ్చేసి రామప్రసాదాచార్యులు. ఇక్కడ పూర్వం నుంచి స్వామివారికి వైఖానస ఆగమోక్త ప్రకారంగా స్వామివారికి నిత్య కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ స్వామివారు వచ్చేసి భూవరాహస్వామి సమేతంగా భూనీలా సమేత భేటే వెంకటేశ్వర స్వామి అనేసి వెంకటేశ్వర స్వామి మరియు వరాహస్వామి ఇద్దరు నిలిచి ఉండేటువంటి స్థలము. పూర్వంలో ఇక్కడ స్వామివారు వెంకటేశ్వర స్వామి ఋషుములందరినీ సంరక్షణ చేయడానికి కోసంగా ఈ అరణ్యంలో ఉండేటువంటి మృగ వ్యాఘ్ర జంతువులంతా సంహారం చేయడానికి సాక్షాత్ స్వామివారే వచ్చి ఖడ్గాన్ని ధరించుకొని వచ్చి ఇక్కడ స్వామివారు మృగ వ్యాఘ్ర సంహారాన్ని చేసి ఇక్కడ నిలిచారు అనేటువంటి ఒక ఐతిహ్యం. ఇప్పుడు స్వామివారికి శిలా విగ్రహంలో ఎడభాగంలో ఖడ్గాన్ని మనము శుక్రవారం అభిషేకం రోజున చూడవచ్చు. తదనంతరము కులతుంగ చోళ మహారాజు స్వామివారికి ఆలయ పునర్నిర్మాణం చేయించేటువంటిగా ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ స్వామివారికి సమీపంలో దక్షిణ పినాకిని నది అనేటువంటిది పూర్వంలో నంది కొండల నుంచి పుష్కలమైనటువంటి నీళ్లు వస్తూ ఉండేది. ఇప్పుడు బెంగళూరు మహానగరము అభివృద్ధి అయిండే దానివల్ల ఆ జలము కాస్త కల్మషమైంది. పూర్వంలో అది దక్షిణముఖంగా ప్రవహించే దానివల్ల పితృ కార్యక్రమాలు ఎవరైనా స్వర్గస్థులైనటువంటి వాళ్ళకి పితృ కార్యక్రమాలను చేసి స్వామివారిని దర్శనం చేస్తే వాళ్ళకి సాక్షాత్ వైకుంఠ లోకాన్ని అనుగ్రహిస్తాడని చెప్పగా ఇక్కడ కులతుంగ చోళ మహారాజు ఆలయాన్ని పునర్నిర్మాణం చేయించినటువంటిగా ఆధారాలు ఉన్నాయి. తదనంతరము మైసూరు వడేరు సామ్రాజ్యంలో చంద్రచూడేశ్వర వడేరు ఆలయాన్ని మళ్ళీ నవీకరణం చేసి స్వామివారికి బ్రహ్మోత్సవాన్ని ప్రారంభం చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ మహారాజు పుట్టిండేటువంటి నక్షత్రం పుబ్బా నక్షత్రం రోజునే స్వామివారికి బ్రహ్మరథోత్సవం. పుష్యమాసము బహుళము పంచమి గాని షష్ఠి కాని తిథి నక్షత్ర ప్రధానం పుబ్బా నక్షత్రం స్వామివారికి రథోత్సవం. అదే ఆలయ ప్రాంగణంలో స్వామివారు భూవరాహస్వామిగా వెలిసి ఉన్నారు. ఇక్కడ వరాహస్వామి వారికి వచ్చి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు, మళ్ళీ స్థలాలు తీసుకోవాలనేటువంటి వాళ్ళు, తర్వాత పితృవుల ఒక స్థలాలు కానీ ఇవన్నీ ఏదన్నా అన్నాతమ్ముళ్ళ విషయాల్లో సమస్యలు ఉండగా స్వామివారిని ప్రార్థన చేసుకుంటే ఆ సమస్యలన్నీ తీరుతాయి అనే భక్తుల నమ్మకం. ప్రత్యేకంగా రాహుగ్రహ దోషము, కేతుగ్రహ దోషము శాంతులు కూడా చేయించుకుంటూ పోతూ ఉంటారు స్వామివారికి. తర్వాత వరాహస్వామి వారి అనుగ్రహం వల్ల ఏదైనా ఈ సంతాన భాగ్యాలు కానీ వివాహ భాగ్యాలు కానీ కావాలి అంటే ఇక్కడ వరాహస్వామి వారు మరియు స్తంభంలో లక్ష్మీనరసింహస్వామి ఉంటారు. ఆయనకి ప్రార్థన చేసుకుంటే సంతాన భాగ్యము వివాహ భాగ్యము కలుగుతుంది అని చాలా మంది భక్తులు ఇక్కడ వచ్చి స్వామివారు కృపకు ప్రార్థులయ్యి ప్రార్థన చేసుకుంటూ పోతూ ఉంటారు.
స్వస్తి.
మిమ్మల్ని సంప్రదించాలంటే ఏదైనా ఫోన్ నెంబరు మీది ఏదైనా?
ఖండితంగా చెప్పనా?
మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
9071074275 ఇది నా నంబరు. ప్రధాన అర్చకుల నంబర్ వచ్చేసి 9743203735. రామప్రసాదాచార్యులు వాళ్ళ ప్రధాన అర్చకులు. నేను వాళ్ళతోటిగా అర్చకంగా ఉంటూ ఉన్నాను. స్వస్తి.